చెప్పారు. ఎవరండి చెప్పిన? అద్భుతం, ఇద్దరు చెప్పారు. గట్టి కావాలి. అన్నమయ్య అంటాడు, చాలదా బ్రహ్మవిధి సంకీర్తనం, సామీప్యమిందరికి సంకీర్తనం, చాలదా బ్రహ్మవిధి సంకీర్తనం, సంతోషకరమైన సంకీర్తనం, సంతాపమడగించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సామీప్యమిందరికి సంకీర్తనం. సామీప్యము అంటే అర్థమేంటి? Very close to one and all. ఎవరైనా సంకీర్తనం చేయవచ్చు, అవునా? మొన్న మనం మొదటి రోజు పాడుకున్నామా? రెండు లైన్లు ఎంత బాగుంది, ఒకసారి చెప్పుకుందామా? గోవిందు మేరో హై. మీరు చాలా బాగా పాడుతున్నారు. నేను వచ్చినప్పుడు ప్రారంభంలో ఏమిటి ఈ చిత్తూరు వాళ్ళకి ఏం చెప్పకూడదు, ఇది వినే బ్యాచ్, ఎండ తినే బ్యాచ్, అనే బ్యాచ్ కాదు అని ఫీల్ అయ్యాను. కానీ నాకు అది పోయింది. ఇప్పుడు చాలా బాగా చెప్తున్నారు మీరు. గోవిందు మేరో హై. మీరు అలా అంటే నాకు బలం వచ్చేస్తుంది, మీకు ఎటు బలం వస్తుంది, విని విని నాకు బలం వస్తుంది. గోవిందు మేరో హై, గోపాల్ మేరో హై, గోవిందు మేరో హై, గోపాల్ మేరో హై, శ్రీ బాంకీ బిహారీ, శ్రీ బాంకీ బిహారీ, నందలాల్ మేరో హై, నందలాల్ మేరో హై, గోవింద్ మేరో హై, గోపాల్ मेरो है श्री बांकी बिहारी नंदलाल मेरो है गोविंद मेरो है गोपाल मेरो है। बोलो गोपाल कृष्ण भगवान की, वृंदावन बिहारी लाल की। గోవిందా గోవిందా గోవిందా. ఒక అబ్బాయి యంగ్ బాయ్, ఒక ముసలాయన యాత్ర కలిశారు. రెండు కథలు చెప్పేస్తాను, మన టైం సరిపోతుంది, అల్లరి చేయకూడదు. మీరు ఎవరు చేయరు, మీరు మంచోరు. ఎక్కడో యాత్రకి వెళ్తుంటే ఓ సత్రంలో కలిశారు. అలా కలిసి ట్రావెల్ చేస్తున్నారు. ఓ గుడికి వెళ్ళారు. హఠాత్తుగా ఈయనకి గుండెపోటు లాంటిది వచ్చింది. అయ్యయ్యో అని కుర్రవాడు సేవ చేశాడు. ఆయన సేవ్ చేశాడు. ఇంగ్లీష్లో సేవ్, తెలుగులో సేవ, రెండు చేశాడు. తెలుసా అండి అదేంటంటే సిపిఆర్ అంటారా? సిపిఆర్ కదా, గుండె నెలలా. అది ఎప్పుడన్నా ఇబ్బంది వస్తే అది నేర్చుకోవాలి, ఎవరన్నా మనం రక్షించడానికి పనికొస్తుంది. అయితే అలా సిపిఆర్ లాంటి చేసి ఆయన రక్షించాడు. ఆయన నా పిల్లలు ఎవరో చూడండి నాన్న కంట్రోల్. సో ఆయన చాలా ఆనందపడిపోయి, నా ప్రాణాన్ని రక్షించావు, నన్ను కాపాడేవు, నీకు నేను ఉపకారం చేస్తాను, మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. అయ్యయ్యో ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు చాలా డబ్బున్న వాళ్ళు, నేను చాలా పేదవాడిని, అయినా మీరు ఎక్కడ మాటిస్తున్నారు? దేవుడు ఎదురుగా గోపాలు ఉన్నాడు ఇక్కడ అంటే ఇస్తాను నేను అన్నాడు. సరే, అంతా బాగా అయిపోయింది, యాత్ర అయిపోయింది. ఈయన పాటికి ఆయన ఊరు, ఈయన ఈయన ఊరు వెళ్ళిపోయాడు. మరి వీడు కుర్రోడు, పెళ్లి కాని పిల్లోడు, ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకో అన్నారు. లేదు లేదు, ఓ పెద్ద మనిషి మాట ఇచ్చాడు, వాళ్ళ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాడు, పోనీ ఎవరో ఒకరిని చేసుకోరా పో అన్నారు. ఊరు వెళ్ళాడు. ఏమంటే ఇలాగ మరి మా ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, మీ అమ్మాయిని ఇస్తా అన్నారు కదా అన్నాడు. ఈ పెద్ద మనిషి కొడుకు, ఎరా నువ్వు యాత్రలో మా నాన్నకి మందెక్కి మోసం చేసి మా ఆస్తి కాజేయడానికి మా చెల్లిని పెళ్లి చేసుకుంటారా అంటే, అసలు నాకేం తెలియదండి, మీ నాన్నగారే మాట ఇచ్చారండి, మీకుందని చెల్లి, దాంతో చేస్తారు నా పెళ్ళి, నాకు తెలియదు, మీరు ఆపండి లొల్లి అని చెప్పాడు. అలా అలా గొడవ పెరిగిపోయింది. ఊళ్ళో వాళ్ళు వచ్చారు. ఏమంటే ఆయన మాట ఇచ్చాడు, ఆయన ఏం మాట్లాడలేకపోతున్నాడు. ఇంట్లో వాయిస్ పెద్దది ఎవరిది, ఆ కొడుకుది అయిపోయింది. ఈ తండ్రి ఏం చేయలేకపోతున్నాడు. అలా మాట మాట పెరిగిపోయి, ఏంటా నువ్వు చెప్పేదానికి రుజువేంటి, మా నాన్న మోసం చేసి కబురు చెప్తున్నాను, ఏదో ఉపకారం జరిగి ఉంటుంది, దానికే మా చెల్లించి పెళ్లి చేస్తారా, సాక్షి ఉందా, నోటికొద్దరు వాగితే అయిపోద్దా అన్నాడు. ఎవరు? ఈ అన్నగారు, ఈ పిల్ల అన్నగారు. ఈ పిల్లవాడు పాపం చాలా సౌమ్యంగా సాక్షి ఉందండి అన్నాడు. అయితే పట్టుకురా అన్నాడు. వెళ్ళాడు. మీరు బాగా వినండి, నిజంగా జరిగింది, నేను చెప్పినవన్నీ నిజంగా జరిగినాయి, ఉట్టుట్టి కథలు కాదు, యుగాలు కాలాలు తేడా. గొప్ప వినాలి. వెళ్ళాడు, మళ్ళీ బృందావనం వెళ్ళాడు. వెళ్ళి ఆ గోపాలుడి దగ్గరికి వెళ్ళాడు. పది పన్నెండు అడుగులు ఆ గోపాలుడు, స్వామి ఇలా నా పెళ్ళికి ఇబ్బంది వచ్చింది, నువ్వు వచ్చి సాక్ష్యం చెప్పాలి. ఏంట్రా ఏం మాట్లాడుతున్నాను, నీ పెళ్ళికి నేను సాక్ష్యం చెప్పడం ఏంటి అన్నాడు. ఆ రోజు ఆ పెద్ద ఆయన, నీ ముందే కదా నేను సిపిఆర్ అది చేశాను, ఇప్పుడేమో వాళ్ళ అన్నయ్య గొడవ పెడుతున్నాడు, వాళ్ళ అమ్మాయి నుంచి పెళ్లి చేస్తా అన్నాడుగా, నువ్వు ఉన్నావు కదా అప్పుడు అన్నాడు. అంటే కృష్ణుడు అన్నాడు, ఎలా అసలు విగ్రహాలు ఎక్కడన్నా నడుస్తాయా అన్నాడు. ఈ పిల్లవాడు మామూలుడా, విగ్రహాలు ఎక్కడన్నా మాట్లాడతాయా? దొరికేశాడు కృష్ణుడు. సరేరా వస్తాను, కానీ నేను వచ్చేటప్పుడు వెనక్కి చూడకూడదు. మళ్ళీ వస్తున్నట్టు మాకు రుజువేంటి అన్నాడు. ఒరే ఇచ్చారా చంటిదానికి మణికంఠ వాడు చిరు మా భాగ్యకి ఇచ్చావా? Right right okay. గల్లు గల్లు ఈ గజ్జల శబ్దం వినపడుతుంది, నువ్వు వెనక్కి చూసావా, నేను అక్కడే ఆగిపోతాను అన్నాడు. ఎక్కడ యూపీ? ఒరిస్సా. అలాగే ఆ శబ్దం కృష్ణుడు, ఈ పిల్లోడు ముందు నడుస్తున్నాడు, వెనకాల కృష్ణుడు వచ్చేసాడు. ఒరిస్సా వచ్చిన తర్వాత వాళ్ళ స్టేట్ అదే, శబ్దం వినపడలేదు. ఈ పిల్లోడు కంగారు పడి వెనక్కి తిరిగాడు. కృష్ణుడు ఉండిపోయాడు. ఇప్పటికీ మీరు వెళ్ళొచ్చు. ఆ ఊరి పేరు, ఆ దేవుడి పేరు సాక్షి గోపాల్. సాక్షి గోపాల్ భగవాన్కి.
ఉన్నాడు సాక్ష్యంగా. ఆ కృష్ణుడి యొక్క ఆ ఏదైతే ఆ మూర్తి ఉంటుందో ఆ చెక్కిన విధానం అది ఒరిస్సా మోడల్ కాదు, అదే రుజువు. అంత పెద్ద విగ్రహాన్ని ఎవడో ట్రక్కులు ట్రాలీలు లేవు అప్పటి కాలంలో, ఆయనే నడిచి వచ్చాడు. అంటే తన భక్తుల కోసం ఎంత దూరమైనా వచ్చేవాడే గోవిందుడు. అటువంటి గోవిందుణ్ణి భజించడమే మన పని. గోవిందా గోవిందా. కాబట్టి భజన భజన మొన్న కూడా మనం పాడుకున్నామా? భజన చేసే భక్తులకెల్లా భయములేదోయ్ రామ్ భజన, భజన చేసే భక్తులకెల్లా భయములేదోయ్ రామ్ భజన, ఏమోయ్ నరుడా హేళన చేసేవు నవ్వులు కాదోయ్ హరి భజన. నాకేం గుర్తొస్తుందంటే, మొట్టమొదటిసారి బృందావనం వెళ్ళినప్పుడు ఎంతమంది వెళ్ళారండి బృందావనం? ఇక్కడ పర్వాలేదు, బాగానే వెళ్ళారు. కానీ వెళ్ళని వాళ్ళందరూ హృదయంలో అనుకోండి, అమ్మ రాధారాణి నన్ను బృందావనం తీసుకెళ్ళమ్మా అని హృదయంలో అనుకోండి, ఆయనే తీసుకెళ్తాడు, ఆవిడే తీసుకెళ్తుంది. మేము మొదటిసారి బృందావనం వెళ్ళినప్పుడు కృష్ణుడు వాళ్ళ ఇల్లు నందగాం అంటారు, కొండ మీద ఉంటుంది. అందరూ నడిచి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు నాతో వచ్చిన వాళ్ళు. నేనేమో చూసుకుంటూ ఎక్కుతున్నాను. ఎప్పుడు నేను చెప్పేది పాతికేళ్ల క్రితం, ఇరవై ఆరేళ్ల క్రితం ఎప్పుడు చూసుకుంటూ వెళ్తున్నాను. వెళ్తుంటే ఒక షాపులోంచి పాట వినపడింది. ఏం పాట? బృందావన్ కా కృష్ణ కన్నయ్య, ఆ పాట వినపడింది. తెలుగులో మనకు తెలుసుగా, బృందావనమది అందరిది గోవిందుడు గోవిందుడు అందరి వాడే, ఎందుకే రాధా ఈశన సూయలు అందములందరి ఆనందములే. అలా మీరు చూడండి, మొట్టమొదటిసారి బృందావనం వెళ్ళడం ఏంటి, ఈ పాట వినిపించడం ఏమిటి, అలాంటి పరిస్థితుల్లో అలాంటి మనస్థితిలో అలా వినపడితే హృదయం వేడి వేడి పెనం మీద వెన్న కరిగినట్టు కరుగుతుందా కరగదా? ఆ సంతోషంతో నేను ఎక్కడి నుంచి వినపడుతుందా అని షాపు వెతుక్కుని వెళ్ళాను. వెళ్తే అక్కడ చిన్ని పాప, ఆరు ఏడు ఏళ్ళు ఉంటాయి, ఎవరు లేరు. నేను తుమారా నామ్ క్యా హై ఆ చిన్ని పాపని అంటే, మేరా నామ్ చందన అంది ఆ పిల్ల. నేను వెంటనే పొయిటిక్గా అన్నాను, తుమారా నామ్ చందన, ఆప్కో మేరా వందన, you are very dear to Lord Nanda Nandana who can cut our bandhana. మన బంధనాలు తెంచేటువంటి వాడు నందుడు కుమారుడైనటువంటి కృష్ణుడు, ఆయనకి ప్రణామాలు, నువ్వు ఆయనకి ఎంతో దగ్గరైన దానివి అని ఇంగ్లీష్లో చెప్పాను. ఆ పిల్లకి అర్థం కాదు కదా. నేను సంతోషాన్ని వ్యక్తం చేశాను. తర్వాత వెళ్ళిపోయాను. తర్వాత చాలాసార్లు వెళ్ళాను. మొన్న కూడా రెండు నెలల క్రితం వెళ్ళాం, కానీ కనపడలేదు. ఆ చిన్ని పాప పెద్దదైపోయి ఉంటుంది. ఆ పాపకి ఇంకో పాప కూడా పుట్టి ఉండొచ్చు ఇప్పుడు, రాధారాణి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆ మన తలపులు మన తలపులు గోవిందుని యొక్క స్మరణ, గోవిందుడి యొక్క నామస్మరణ, రూపస్మరణ. ఇప్పుడు ఎవరైనా పిల్లవాడిని కృష్ణుడు ఎలా ఉంటాడు అంటే ఎలా చూపిస్తారు? అవునా? రాముడు ఎలా ఉంటాడంటే కదా, ఆ రూపం ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. అందుకనే అన్నమయ్య వెంకటేశ్వర చూస్తూ పొంగిపోతూ ఏమంటాడు? జగన్మోహనాకార జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు జగన్మోహనాకార. జగత్తును మోహింపజేస్తాడు. అందమైన వాడు. ఎంత అందగాడండి! అందగాడు కాకపోతే అలా పాడతారా? ఇంకో పాట మీరు విని ఉంటారు, మా బాల్యంలో విన్నాం. అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా, విన్నారా? అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా, ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా, కోదండ రాముడమ్మా కారుణ్యధాముడమ్మా, సీతమ్మ వెలసిన గోపన్న కొలసిన భక్తులు తలచని శ్రీరాముడు, శంఖ చక్రధారుడు, అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. కాబట్టి అంత అందమైనటువంటి భగవంతుడు మనకు ఉన్నాడు. శంఖచక్ర గదాపద్మాలు ధరించి వెంకటేశ్వర స్వామి గారు తిరుమలలో ఉన్నాడు. కోదండం ధరించి మన ఒంటిమిట్టలో ఉన్నాడు, భద్రాచలంలో ఉన్నాడు, కృష్ణుడుగా మధురలో, బృందావనంలో, మన ఊళ్ళో, అన్ని ఊళ్ళల్లో ఉన్నాడు, అన్ని గుళ్ళల్లో ఉన్నాడు, అన్ని గుండెల్లో ఉన్నాడు. ఆ గుండెల్లో ఉన్నటువంటి గోవిందుని పట్టుకోవడం ఎలాగో నేర్పించేదే ఈ భజ గోవిందం.
అలా నేర్చుకుందామా వద్దా? ఆయన ఎలా పట్టుకోవాలో నేర్చుకుందామా వద్దా? ఆ పట్టుకునే విధానం చాలా సులభం. ఆయన ఆకట్టుకునే విధానం చాలా సులభం. రోజు మంచి అలవాట్లు కలిగి ఉండాలి. నిద్ర లేచామా గోవింద హరి హరి అంటూ నిద్ర లేవాలి. ఫోన్ మాట్లాడుతూ పొద్దున్న రోజు మొదలు పెట్టకండి. నిద్ర లేవడం, ఆ ఫోన్ సౌండ్ వస్తే వీడు గుడ్డోడిలాగా ఏంటిది పొద్దున్న అలా మొదలు పెడతారా? చక్కగా లేచామా, చేతులు నలుపుకున్నామా, ఇలా చూసామా, ఏం చెప్పాలి? కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. ఆ శ్లోకం నాకు వచ్చు అన్నావు చేయండి. అబ్బో, చాలామందికి వచ్చు. కానీ మరి రాని వాళ్ళు చెయ్యెత్తొద్దు, అది నేర్చుకోండి. అది నేర్చుకోకపోయినా పర్వాలేదు, షార్ట్ కట్ ఉంది అందరికీ. మన షార్ట్స్ చూస్తాంగా, అలా షార్ట్ కట్ గోదాదేవి నాలుగు వేల సంవత్సరాల క్రితం చెప్పింది. చేతులు చూడండి అందరూ, అందరూ.